షేడ్ అయితే నాకు నచ్చింది, నచ్చి తీసుకున్నాను. So hello, good morning, welcome back to my channel. నా న్యూ యూట్యూబ్ ఛానల్ అండి ఇది. కొత్తగా చూస్తున్న వారైతే ప్లీజ్ ప్లీజ్ నా వీడియోస్ అయితే చాలా వరకు పోస్ట్ చేశాను, అవి చూసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో టైప్ చేసేయండి. అండ్ ఈరోజు వ్లాగ్ వచ్చేసి, ఈరోజు సండే కాబట్టి మార్నింగ్ షాపింగ్కి వెళ్ళాను. సో షాపింగ్కి వెళ్ళినప్పుడు ఈ Loreal Paris నుంచి సమ్ హెయిర్ డై తీసుకున్నాను. ఎందుకంటే నాకు ఇక్కడ కొంచెం వైట్ హెయిర్స్ వచ్చినాయి, మీకు చూపిస్తాను. చూసారా, ఇక్కడ కనిపిస్తున్నాయి. ఓకే, ఇవి కొంచెం కవర్ చేసుకోవడానికి డై అయితే తీసుకున్నాను. దీని షేడ్ వచ్చేసి బార్గండి 316 అండి. దీని ప్రైస్ వచ్చేసి 220 ఓకేనా. ఇప్పుడైతే దీన్ని అప్లై చేసుకుంటాను. దీన్ని అప్లై చేసుకొని దీని షేడ్ ఎలా ఉంది, నా హెయిర్కి ఎలా ఉందో చూసేయండి. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందర వన్ థింగ్, వన్ సెకండ్, నేను ఇంకోటి కూడా తీసుకున్నా lipstick. This lipstick from Half and Half. Shade అయితే నాకు నచ్చింది, నచ్చి తీసుకున్నాను. సో షేడ్ ఇలా ఉంది, నైస్ కదా. ఆల్రెడీ వేసుకున్నా, కొంచెం వేసుకున్నా కొంచెం షేడ్ బాగా వస్తుంది. సో ఇదైతే తీసుకున్నాను. ఇది వచ్చేసి 250 రూపీస్ అండి. ఈ 2 అయితే తీసుకున్నాను. సో ఇది ఇప్పుడు నేను కలర్ వేసుకొని మీకు చూపిస్తాను. ఆఫ్టర్ that, after wash ఎలా ఉంటుందో చూద్దాం. ఇది కొత్తగా ట్రై చేస్తున్నాను నేను. సో మీకు చూపిస్తాను ఎలా ఉంటుందో. అంటే కొంతమంది వాడతారు కదా దీన్ని, ఎవరికైనా వాడే ముందర డెమో చూడాలి అనుకుంటారు. సో నేనైతే చూసాను చాలా డెమోస్, నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను. మీకు నచ్చింది అనుకుంటే మీరు కూడా ట్రై చేయండి దీన్ని. అండ్ ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము లైక్ చేయకుండా. అండ్ వీడియోలోకి వెళ్ళే ముందర ప్లీజ్ టు సబ్స్క్రైబ్ అండి. నన్నైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే కామెంట్ ప్లీజ్. అండ్ వెళ్ళిపోదామా వీడియోలోకి. ఇప్పుడైతే హెయిర్ లీవ్ చేసుకుంటున్నాను. నాకు వచ్చేసి ఫ్రంటే ఉంటాయి నాకు వైట్ అక్కడక్కడ. సో అవైతే కవర్ చేసుకోవడానికైతేనే ఇది తెచ్చుకున్నాను డై. నాకు బ్యాక్ అంతా బ్లాక్ కలర్, బ్యాక్ సైడ్ అంతా నాకు బ్లాకిష్లోనే ఉంటుంది. సో ఈ బర్గండి కలర్ వచ్చేసి మెరూన్ షేడ్ వస్తుంది. సో ట్రై చేద్దాము. ఇందులో వచ్చి మనకి ఫస్ట్ ట్యూబ్ ఇచ్చారు.
అండ్ దాంట్లో చిన్న బాటిల్ టైప్ ఉంది. అది ఇది బోత్ మనం మిక్స్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వన్ అయితే పింక్లో ఇక్కడ కండిషనర్లా ఇచ్చారు. ఆఫ్టర్ వాష్ మనం ఇది అప్లై చేసుకోవాలి. ఇది అప్లై చేసుకోవడం వల్ల హెయిర్ కొంచెం షైన్ వస్తుందంట, చూద్దాం. అండ్ గ్లౌజెస్ కూడా ఇచ్చారు. దీనికి వచ్చి నేను సెపరేట్గా బౌల్ తీసుకున్నా అండ్ బ్రష్ కూడా. ఇప్పుడు బోత్ మిక్స్ చేసేద్దాం మనం. ఈ కలర్ షేడ్ వస్తుంది అనుకుంటా మనకి. ఇది మెరూన్ షేడ్, లైట్ మెరూన్ షేడ్లో అనిపించింది నాకు. ఇదైతే బాగా మిక్స్ చేసుకోవాలి మనం. Mix it well before use అంటారు కదా, no, shake it well before use. So ఇది mix it well before use అని నేను అంటున్నాను. బాగా మిక్స్ చేసేసుకుంటే మనకు ఆ కలర్ అనేది కనిపిస్తుంది.
3, 2, 1.
ఈ గ్లౌజెస్ వేసుకున్నప్పుడు నాకు ఒకటి అనిపించింది ఏంటంటే, నేను ఆపరేషన్ థియేటర్కి వెళ్తున్నంత ఫీల్ అవుతున్నాను. సో ఇప్పుడు బ్రష్తో అయితే అప్లై చేసుకుందాం. అంత ప్రొఫెషనల్గా నేనైతే అప్లై చేసుకోలేను, ఎందుకంటే నా ఫస్ట్ టైం నాకు నేనుగా వేసుకుంటున్నాను. ఎప్పుడు హెన్నా పెట్టుకునేదాన్ని, అది మమ్మీ చేత పెట్టించుకునేదాన్ని. కాకపోతే నాకు నేనుగా నేనైతే ఏది నేను హెయిర్కి వేసుకునేదాన్ని కాదు. సో ఫస్ట్ టైం కాబట్టి అంత ప్రొఫెషనల్గా రాకపోవచ్చు. సో బ్రష్ కన్నా నాకు హ్యాండ్స్ అయితే బెటర్ ఏమో అనిపిస్తుంది, ఎందుకంటే మనం కొంచెం కండిషనింగ్ చేసుకోవడానికి అన్నిటికీ అప్లై చేసుకోవడానికి బాగుంటుంది కాబట్టి బై హ్యాండ్ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. వీడియో లెంగ్త్ ఎక్కువైపోతుంది, సో ఫాస్ట్ మోడ్లో పెట్టేద్దాం అనుకుంటున్నా. ఇక్కడైతే బాగా హ్యాండ్స్తో అయితే నాకు కంఫర్ట్గా ఉంది నాకు అప్లై చేసుకోవడానికి. సో హ్యాండ్స్తో అయితే అప్లై చేసుకుంటున్నాను.
3, 2, 1.
Hair colour అయితే ఫుల్గా మొత్తం హెయిర్ అంతా అయితే అప్లై చేసేసుకున్నా. ఆఫ్టర్ that నేను ముడి పెట్టేసుకుంటాను. ఈసారి క్లిప్స్ తీసుకుంటా, అవి పార్టిషన్ కింద చేసి 4 ఛాంబర్స్ కింద చేసి క్లిప్స్ అయితే పెట్టుకుంటే మనకు కంఫర్ట్గా ఉంటుంది, హెయిర్ కలరింగ్ కూడా బాగా వస్తుంది. సో ఈసారి అలా ట్రై చేద్దాం అనుకుంటున్నా. ప్రస్తుతానికి ఇప్పుడు హ్యాండ్స్తో అప్లై చేస్తాను కాబట్టి బాగానే వచ్చింది. హెయిర్ అంతా పైకి పెట్టేసుకుందాం. మిగిలింది కొంచెం ఏదన్నా ఉంటే అది ఫ్రంట్ అప్లై చేయండి, ఎందుకంటే ఎక్కువ నాకు ఫ్రంట్ హెయిర్ ఎక్కువ వైట్ ఉంది కాబట్టి నేను ఫ్రంట్ ఎక్కువ అప్లై చేసుకుంటున్నాను. నేను అప్లై చేసుకున్న తర్వాత నా హెయిర్ కలర్, నా హెయిర్ ఓవరాల్గా ఇలా వచ్చింది. సో వెయిట్ చేద్దాము ఆ కలర్ గురించి. సో ఇప్పుడు నేను ఏమనుకున్నానంటే ఇక్కడ మనకి ఫోర్ హెడ్ మీద వచ్చేస్తుంది. సో అది మన దగ్గర ఇయర్ బడ్స్ లేకపోతే కాటన్ ఉంటుంది కాబట్టి వాటితో తుడిచేసి ఎక్కడైతే మనకి ఇక్కడ ఫోర్ హెడ్ కానీ ఇయర్స్ దగ్గర కానీ అది కొంచెం స్వెట్టింగ్ వల్ల కానీ అది వచ్చేసి ఉంటే ఇక్కడ సైడ్స్లో అయితే బాగా అది కాటన్తో రబ్ చేయండి, ఎందుకంటే ఇక్కడ కలర్ కింద వస్తే బాగోదు కదా. సో నేనైతే ఆయిల్తో అప్లై చేద్దాం అనుకుంటున్నాను. సో ఆయిల్ చేయడం వల్ల ఆ కలర్ అయితే మనకి ఇక్కడ పాకడం అయితే జరగదు. Overall head, forehead, ears and back side కూడా నేను అప్లై చేసుకున్నాను. ఆయిలే కాదండి, మాయిశ్చరైజర్ క్రీమ్ ఏదన్నా ఉన్నా సరే మీరు అక్కడ అప్లై చేసుకోవచ్చు. అక్కడ అప్లై చేయడం వల్ల మీకు కలర్ అయితే రాదు. ఒక హాఫ్ అన్ అవర్ ఉంచేసిన తర్వాత వాష్ చేసిన తర్వాత ఎలా ఉందో చూద్దాం. డ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు నేను హెయిర్ వాష్కి వెళ్ళిపోతున్నా. ఆఫ్టర్ హెయిర్ వాష్ నా హెయిర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో హెయిర్ వాష్ చేసుకున్నాను, చాలా స్మూత్గా అనిపించింది నాకు. కలర్ అయితే ఇక్కడ నాకు ఫ్రంట్ హెయిర్ వైట్ హెయిర్ ఉందన్నాను కదా, అది అయితే నాకు ఇప్పుడు కనిపించట్లేదు. చూడండి ఇందాక ఎలా ఉందో ఇప్పుడు చాలా డిఫరెన్స్ అయితే వచ్చింది. బాగుంది హెయిర్ కలర్. ఇది వచ్చేసి ఆఫ్టర్ వాష్ మనం కొంచెం హెయిర్ డ్రై అయిపోయిన తర్వాత అప్లై చేసుకుంటే గ్లాసీగా అండ్ షైనింగ్గా వస్తుంది. సో ఇదైతే నేను కొంచెం అమౌంట్ తీసుకొని అప్లై చేస్తాను. మనం స్కాల్ప్కి అప్లై చేయకూడదు కండిషనర్ కానీ సిరమ్స్ ఉంటాయి కదా, అవి అయితే స్కాల్ప్కి అప్లై చేయకూడదు. ఓన్లీ రూట్స్, హెయిర్ రూట్స్కి అయితే అప్లై చేసుకుంటాను, అప్లై చేయాలి. ఓకేనా? ఇప్పుడు ఈ స్కాల్ప్కి వీటికి కెమికల్ కదండి, ఏదన్నా మళ్ళీ ఒకవేళ ఇన్ కేస్ పడకపోతే అది హెయిర్ ఫాల్ అయితే అవుతుంది. సో స్కాల్ప్కి అయితే తగలనివ్వకండి. చూసారా, చాలా షైనింగ్ అనిపిస్తుంది నా హెయిర్, చాలా నాకు నచ్చింది. సో మీరు కూడా ట్రై చేయొచ్చు. నా హెయిర్ ఎలా ఉంది? That's all for today video. రేపు మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ do subscribe, comment చేయండి, షేర్ చేయండి.